జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లోనూ Republican Party of India Ambedkar పోటీ చేస్తుందని ఆ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పిట్టా వరప్రసాద్ పేర్కొన్నారు. మంగళవారం కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గం రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా అభ్యర్థిగా ఎం వరప్రసాద్ నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా పిట్టా వరప్రసాద్ మీడియాతో మాట్లాడుతూ, జాతీయ పార్టీ అయిన రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా తరపున అన్ని నియోజకవర్గాల్లో అభ్యర్థులను పోటీలో నిలుపుతామన్నారు. కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గం అభ్యర్థి ఎం వరప్రసాద్ మాట్లాడుతూ, తన విజయానికి ప్రతి ఒక్కరూ సహకరించాలని విజ్ఞప్తి చేశారు.
కాకినాడ పార్లమెంట్ అభ్యర్థిగా ఏడిద వరప్రసాద్ కుమార్ గారితో నామినేషన్ వేయించడం జరిగింది. ఇది దేశవ్యాప్తంగా రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా అన్ని పార్లమెంట్కి పోటీ చేస్తూ ఉంది.
భాష కొంచెం వెనక్కి జరుగు మొహం.
అందులో భాగంగానే కాకినాడలో పోటీ చేసాం. ఈరోజు భారత రాజ్యాంగం చాలా ప్రమాదంలో పడింది. భారత రాజ్యాంగాన్ని రక్షించడం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి జగన్ ప్రభుత్వాన్ని గద్దెదించడం, మతోన్మాదానికి బుద్ధి చెప్పడం ధ్యేయంగా ఈరోజు ఎన్నికల్లో పోటీ మొదలెట్టాం. ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికీ 2019 నుంచి ఇప్పటి వరకు కూడా ఆంధ్రప్రదేశ్కి రాజధాని లేకుండా పోయింది. పోలవరం పూర్తి చేయలేదు. స్టీల్ ప్లాంట్ని అమ్మేస్తా ఉన్నారు. డిఎస్సి అని చెప్పి ఈరోజు మోసం చేశారు. జాబ్ క్యాలెండర్ అని చెప్పి వాళ్ళు పూర్తిగా దాన్ని నిర్లక్ష్యం చేశారు. మద్యాన్ని నియంత్రిస్తాం, సంపూర్ణంగా మేము మద్య నిషేధం చేసి మేము మళ్ళీ ఎన్నికల్లోకి వస్తామని 2019లో చెప్పి ఈరోజు మద్యం డబ్బుతోటే మళ్ళీ ఎన్నికల్లో పోటీ చేయడానికి సిగ్గు లేకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రచారం చేస్తూ ఉంది.
పెట్టు.
దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఈ అన్ని విషయాలు ప్రజల్లో తీసుకెళ్ళి ఈ ఒక భారతదేశంలో ఉన్నటువంటి భారత రాజ్యాంగాన్ని రక్షించడమే కాకుండా మతోన్మాదాన్ని ఓడించడం, అదేవిధంగా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాన్ని గద్దెదించే విధంగా మా ప్రచార కార్యక్రమం ఉంటుంది.
లాంచ్ చేస్తాడు.
ప్రజల్ని ఆ విధంగా మేము కలుసుకుని వాళ్ళ ద్వారా ఓట్లు అడిగి వాళ్ళ ఆశీస్సులతో అఖండ మెజార్టీతో మా వరప్రసాద్ గారిని గెలిపించాలని మీ ద్వారా ప్రజలకు విజ్ఞప్తి చేస్తాము.
ఇప్పుడు నా పేరు ఏడిద వరప్రసాద్ కుమార్. ఈవేళ కాకినాడ పార్లమెంటు నియోజకవర్గం నుండి రిపబ్లికన్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నాను.